చనిపోయిన వాళ్లకు సమాధి కట్టేటప్పుడు, గోరి కట్టేటప్పుడు యాటను కొయ్యొచ్చా అని అంటున్నావా? అసలు ఎవరికి సమాధి కడతావు ఫస్ట్ అది చెప్పు. నీ కొడుకుకే, తమ్ముని కొడుకుకే సమాధి కట్టమని ఎవరు చెప్పారు మీకు? తప్పు. గుడి అంటే, బడి అంటే, ఇల్లు అంటే, గోశాల అంటే, యాగశాల అంటే దీనికి ఒక ప్రమాణం ఉంటుంది. నీ ఓనికి సమాధి కట్టేటంతటువంటి అర్హత కానీ యోగ్యత కానీ ఓనికి నీ మీద ప్రేమ, ఓని మీద నీకు ప్రేమ ఉండొచ్చు. నా కొడుకు పెద్ద ఘనకార్యం చేసి ఉండొచ్చు, పెద్ద వ్యవహారం చేసి ఉండొచ్చు, తప్పు కాదు. గోరి కట్టిన తర్వాత గోరికి కొన్ని ధర్మాలు ఉంటాయి. అవి గనక తప్పేననుకో వంశంకి బరువు, ఎన్కున్నోళ్ళకు బరువు, అన్నదమ్ములకు బరువు, అక్కచెల్లెళ్ళకు బరువు. దయచేసి చెప్తున్నాను, ఈ సమాధులు కట్టే ధర్మం మన హిందూ ధర్మం కాదు. ఈ పూడ్చిపెట్టేది కూడా మన హిందూ ధర్మం కాదు. అసలు అగ్నికి ఆహుతి చేయలే, యజ్ఞంలాగా చేయలే శవాన్ని. యజ్ఞం యజ్ఞం ఎట్లా చేస్తాం అట్లా దహనం చేయలే. కాశీలు ఎట్లా కాలుస్తారు, అది ధర్మం, మన ధర్మం అది. ఈ పూంచ సంస్కారం తర్వాతకు వచ్చిందిలే. తర్వాతకు వచ్చిందంటే కొన్ని ఇప్పుడు ఆయన చెప్పినట్లు ఇందులో కులభేదము, వర్గభేదము, ప్రాంత భేదం వల్ల కూడా కొన్ని వచ్చినాయి. ఇంకొంతమంది వేరే వాళ్ళు మన దేశంకి వచ్చి మన వాళ్ళ అలవాట్లు మనకు నేర్పడం వల్ల, వాళ్ళకి అధికారం వచ్చిన తర్వాత వాళ్ళ అలవాట్ల ప్రకారం మనం బతకమని చెప్పడం వల్ల వాళ్ళు ఊడ్చుకుంటారని మనల్ని కూడా ఊడ్చిపిచ్చిన మనది అట్లే కంటిన్యూ అయిపోయింది. కానీ హిందూ ధర్మంలో పూడ్చేది లేదు, గోరి కట్టేది కూడా లేదు. సమాధి ఎవరు కడుతుండ్రి? సమాధి అంటే త్యాగ పురుషులకు, సన్యాసులకు, యతులకు కడుతుండ్రి. ఇప్పుడు నువ్వు సమాధి కడతావు, పోతావు. సమాధి సంస్కారం ఉంటుంది, గోరి సంస్కారం ఏడాదికి ఏడాదికి చేయలే. నీవు ఉన్నన్నాళ్ళు చేస్తావు, తర్వాత చేయకపోతే అది ఇంటికి మహమ్మారే కూసుంటుంది. ఎవడేగుతాడు? ఎవరు ఏగుతారు? వెనకడికి పెద్ద మనిషి ఏమ ఎవరా ఇంటి ముందర సెట్ వేసుకున్నావు, చెట్టు పచ్చ ఉంటే కాకి వస్తుంది, కొంగు వస్తుంది, పిట్టు వస్తుంది, అవి ఏరుగుతాయి, ఎవడు ఊడుస్తాడు రా కింద అని అన్నారంట. వాస్తవం ఎలా కాదా? కుసుటలేవా? అది ఆ అర్థం ఏడుకొచ్చిందంటే ఈడికొచ్చింది చూడు. ఇప్పుడు కూడా ఏదో డబ్బులు ఉండయి, రియల్ ఎస్టేట్ బాగా నడిచింది, డబ్బులు ఎక్కువ వచ్చిన గుళ్ళు గోపురాలు కడుతున్నారు పెద్ద మనుషులు. <laughs> ఏ లెక్కల గుడి కడతావు? ఏ అర్థంలో గుడి కడతావు? ఎవరికి అర్థం చెప్పి గుడి కడతావు? అది గోరి కట్టడం మంచిది కాదు. నీకు ఆయన మీద ప్రేమ ఉంటే ఆయన ఎంత హైటునో అంత హైటు నిలువెత్తు బంగారు తీసుకుపోయి ఒక గుడికి భగవంతునికి నా కొడుకు పేరు మీద మొత్తం ఆభరణాలు చేసి తొడిగిరు ఒకరోజు అని చెప్పి, లేదంటే నీ కొడుకు జ్ఞాపకార్థమై ఒక బస్ షెల్టర్ కట్టి ఒక బస్ స్టాప్, లేకపోతే అతని పేరు మీద ఒక ఉచిత మెడికల్ క్యాంపు పెట్టి ఒక పది పది గ్రామాలుల్లా ఒక పాఠశాల కట్టించు నీ కొడుకు జ్ఞాపకార్థమై.
నా అంత స్తోమత లేదు స్వామి పేదోన్ని అనుకుంటే నీ కొడుకు పేరు మీద అప్పుడే పుట్టిన ఒక దూడ, పాలు మరిసిన ఒక దూడ నెత్తి దానం చేయవని పేరు మీద. ఇవి సంస్కారవంతంగా చేయాల్సినవి. కానీ ఓన్ గోరి కట్టుకొని ఓన్ గోరిని చూసుకుంటూ ఓన్ చూసినప్పుడు దాన్ని చూసినప్పుడు గుర్తుకొచ్చేట్లాగా పెట్టుకున్న గురి ఓన్ ఆత్మకు కూడా శాంతి కాదు. ధర్మం ఏం చెప్పిందంటే సచ్చిన తర్వాత వాని ఆత్మ ఎట్లా సద్గతి పొందుతుందో అది చూడమన్నది. కానీ ఇరవై నాలుగు గంటలు దాన్ని చూసుకుంటా దాన్ని చూసినప్పుడు అలా గుర్తుకొచ్చినట్లా ఇవద్దు. గోరి కట్టిన తర్వాత భూమిలో ఏమన్నా చిన్న చిన్నగా మార్పులు వచ్చి అది ఎక్కడన్నా ఒరిగిందనుకోండి, గోరి ఒరిగిందనుకోండి, ఇంటికి చాలా బరుగది, పెద్ద వేద. సమాధి ఒరగకూడదు, ఒక పక్క ఒరిగినట్టు తరిగినట్టు దిగినట్లు కూడా ఉండరాదు, కట్టరాదు అట్లా. తప్పు, కట్టడమే తప్పు నా అనుభవం ప్రకారంగా. ఎవరో మాలాంటి వాళ్ళే కట్టాలి చూడు, కనిపించని వాళ్ళవి. ఎందుకంటే ఇప్పుడు బతికున్నాగానే ఇంతమంది వచ్చి ఆశీర్వాదం తీసుకొని పోతారు. ఆయన అభిమానులు ఉంటారు, స్పిరిచువల్ ఫాలోవర్స్. <laughs> వాళ్ళు అట్లా చూసి దండం పెట్టుకుని ఈ గురువు ఉన్న నాలుగు ఇట్లా జ్ఞానం చెప్పిండే మంచి చెప్పిండప్ప ఇట్లా చేసిందని దండం పెట్టుకునికే ఒక గుర్తింపుగా ఒక స్తూపాత్మకంగా కడతారు. అది వాస్తవమే. ఇక అమరవీరులకు కట్టిండ్రు కొంతమంది. అమరవీరులకు, యుద్ధంలో వీరమరణం పొందిన వాళ్లకు, దేశ సంరక్షణ కొరకు మరణించిన వాళ్ళ కోసం కడతారు ఒక స్తూపం. కానీ గోరీ సంస్కారం ప్రకారంగా కట్టొద్దు. అనంత వాయులో కలిసిపోలే మన దేహం, మన ప్రాణశక్తి అంతా కూడా అంతే. శూన్యంలో శూన్యమై వచ్చాము, శూన్యంలోనే కలిసిపోవాలి. మన జ్ఞాపకాలు వద్దు. అర్థమైందా? శుభం. రివర్స్లో చెప్తున్నాడా కరెక్ట్ చెప్తున్నాడా అనుకుంటారు అందరూ. చాలామంది కట్టుకున్నారండి, చాలామంది కట్టుకున్నారు. ఇప్పుడు మా మా తండ్రిదని, మా అమ్మదని, మా అన్నోళ్ళవి, మా తాతోళ్ళవని ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు కట్టుకున్నారు. మిడకనిగా మొదలు పెడతారు ఇప్పుడు, అమ్మ బాబోయ్
ఇప్పుడు ఏం చేయాలి?
ఏం చేయాలంటారు.
ఉంచాలా తీయాలా?
మరీ కొంత ఒక ఆయన ఇది ఇది కొంచెం పెట్టవా, పెట్టేసినావా, thank you. ఒక ఆయన సేను కాడ వాళ్ళ తల్లిదండ్రులు అవి కట్టుకున్నాడు. ప్రేమ, జన్మనిచ్చిన తల్లిదండ్రులు కదప్ప, ప్రేమ కట్టుకున్నాడు. మంచిగా మంటపం వేసిండు, టైల్స్ పెట్టిండు, మంచి ప్రీమియం టైల్స్, పేరు పెట్టిండు. అమాస అమాసకు పోయి దీపం వేసి వస్తున్నాడు, కాయ కొడుతున్నాడు. సంవత్సరానికి ఒకసారి అన్నదానం కూడా చేపిస్తున్నాడు. బాగానే నడిచింది కొన్ని రోజులు. తర్వాత ఆయనకి ఇబ్బందులు వచ్చి ఆ పొలం అమ్మకానికి పెట్టాడు. ఇప్పుడు ఎవడు కొంటాడు దాన్ని? ఏయ్, నీ తల్లిదండ్రుల సమాధులను ఎవడు కొంటాడు పోబే అని. అప్పులేమో పీకల కాడికి వచ్చినాయి, అది అమ్మితే తప్ప గత్యంతరం లేదు. ఇప్పుడేం చేయలే?
కట్టిన చేతులతో పీకితే తప్ప భూమి అమ్ముడుపోదు. మొన్ననే జరిగిందండి. వీడికి వచ్చింది ఆ కేసు. ఆయన వచ్చిండు వీడికి, గురుదేవా ఇట్లా అయింది నా పరిస్థితి, ఏం చేయాలంటే, చూడు నాయనా నీలాకనే చాలా మంది తప్పులు చేస్తున్నారు, సమాధిని అట్లా తీసేది పాపం కొడుక, నీవు అందులో కన్నో నీ కన్నోళ్ళు, దానికి ఒక సంస్కారం ఉంటుంది, ఇటు ఇట్లా చేయి ఇటు ఇట్లా చేయి అని చెప్తి. తీసే తీసే ఆ భూమిని అమ్మే. మరి మరి ఏం చేస్తావు, చచ్చిపోమంటివే? అప్పులైనాయి అప్పులైనాయి మళ్ళీ ఏం చేయమంటివి, తీసేనా అంటావు? అప్పులో లూకలేరు ఆయన ఎకతకైతే. ఇచ్చిన లూకుంటారేం?